Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కడప మేయర్ కుర్చీ, కడప మేయర్గా ఉన్నటువంటి సురేష్ బాబు మీద అనర్హత వేస్తూ పురపాలక శాఖ ఉత్తర్వులు జారీ చేసేసింది. ఇది రెండోసారి. మొదటిసారి అనర్హత వేటు పడితే కోర్టుకు వెళ్ళారు, సింగిల్ బెంచ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమాధానాలు చెప్పుకున్నారు. చెప్పుకున్న స్టే వెకేట్ చేయించుకుని, స్టే తెచ్చుకున్నారు. ఈ ఆర్డర్స్ ఏవైతే ఇచ్చారో అనర్హత, దానికి స్టే ఇప్పించి వచ్చి మళ్ళీ ఆయన మీటింగ్లు పెట్టడాలు ఇవన్నీ చేశారు. చాలా విరుద్ధంగానే చేశారు. అసలు కడప మేయర్గా ఉండి ఆయన చేసినటువంటి పనులు ఏంటి అంటే చాలా క్లియర్గా సొంత కుటుంబం వాళ్ళకి, సొంత వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్ పనులు ఇప్పించడాలు ఇవన్నీ చేస్తూ అవినీతికి కూడా పాల్పడ్డారు అన్న ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. దీనికి సంబంధించి మొత్తం ఆధారాలు ఇవన్నీ కూడా తీసుకొని వివరణ ఇవ్వండి అని చెప్పి అడిగితే వివరణ ఇవ్వకుండా కాలంలో అలా ముందుకు నడిపించుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన, కాలక్షేపం చేసుకుంటూ, వివరణ మాత్రం ఇవ్వాల. సో సింగిల్ బెంచ్ దగ్గరికి వెళ్ళి అయ్యా ఇది జరిగింది అంటే సరే అనర్హత వేస్తున్నారు కదా అన్న తర్వాత ఆయన వెళ్ళి లేదు లేదు నా మీద అక్రమంగా ఇదంతా వేసేశారు అని చెప్పి మొత్తానికి తెచ్చుకొచ్చారు. సో ప్రభుత్వం ఈసారి చాలా స్పష్టంగా మొత్తం అన్నీ కూడా తీసుకొచ్చి అప్పుడు ఇదే చెప్పారు, ఇప్పుడు ఇదే చెప్తున్నారు, ఈయన దగ్గర నుంచి ఎక్స్ప్లెనేషన్ రావట్లేదు, వాస్తవాలు ఇవ్వు అని చెప్పి మొత్తం అన్ని బయటపెట్టి ఎక్కడెక్కడ ఏం చేశారు, ఎలా చేశారు, ఏ కుటుంబ సభ్యులకి ఇవన్నీ కాంట్రాక్ట్లు ఇచ్చుకున్నారు, దాంట్లో ఎక్కడెక్కడ మళ్ళీ ల్యాప్స్ అయింది, వీటన్నిటి డీటెయిల్స్ బయటపెట్టి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ అడిగితే ఇవ్వను పోండి అన్నట్టుగా ఉన్నారు. దాంతో పూర్తిగా అనర్హత పెట్టేసింది. ఇది మాత్రమే కాకుండా రెడ్డప్ప గారి మాధవి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో కడప ఎమ్మెల్యే, ఆవిడని అవమానించడం. అంతకుముందు అంజాద్ బాషా ఉన్నప్పుడు అక్కడ కుర్చీ వేసి ఆయన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. ఇప్పుడు ఈవిడ కుర్చీ వేయమంటే కుర్చీ వేయకుండా బయట నించోబెట్టారు. ఇది ఆయన చేసినటువంటి పని. మరి ఇక్కడ ఇంత డిస్క్రిమినేషన్ చూపిస్తూ ఉంటే మరి ఆయన నా పదవిలో ఉంచాలా చేసినటువంటి తప్పులకి వాటికి? అందుకే మొత్తానికి పడింది, కుర్చీకి ఎసరొచ్చింది. ఇక కడప మేయర్ కూడా పోయినట్టే. మొన్నేమో పులివెందుల జడ్పీటీసీని కొల్లగొట్టారు, ఇప్పుడు కడప మేయర్ పోయింది. ఇక మిగిలింది why not Pulivendula అంటారేమో కూటమి. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.